హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కురు దోస్తులు. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. నా ఈ సిరీస్ పెట్టనందుకు చాలా మంది కామెంట్ చేశారు. సో సారీ దోస్తులు, మేము చేయలేకపోయినాం. అందుకే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ సిక్స్టీ నైన్ అన్నమాట. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు. ఎవరు సీరియస్గా తీసుకోకండి. మన వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టురు దోస్తులు. లైక్ కొడితేనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు, మన సబ్స్క్రైబర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మన టార్గెట్ తెలుసు కదా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ కావాలి దోస్తులు మనం. మరి ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఇవాళ పిల్లల్ని బడికి పంపుడు అద్దే అమ్మా, అలా బియ్యం ఇద్దాం.
సరే బిడ్డ, అందుకనే నిన్న రాత్రి మాట అన్నావు, మళ్ళీ ఎటు సప్పు చేయలేదని నేను అనుకుంటానా.
అదే అదే ఇక పెత్రమాస అత్తాంది కదనే, ఇయ్యాలే బియ్యం. అయినా మనసు కూడా కొంచెం శాంతి ఉంటుంది.
సరే తీయవ్వా, మరి ఏం తెప్పించుడు, ఏం కథ?
చికెన్ తెప్పిద్దాం, ఇంత మటన్ తెప్పిద్దాం. ఇక చేపలంటే అంత ఇష్టమే ఉండదు ఆయనకు, మటన్ అంటేనే బాగా ఇష్టం. కానీ ఇక పూరీలు, బజ్జీలు, ఇంత కళ్ళు.
అదే బిడ్డ, సాటలు కూడా బియ్యం పోసి అదే బీరకాయలు కూరగాయలు అవ్వోటి పండు పొలం పెట్టాలి కదా.
సరే సరేనే. బాపు ఏడు ఇంట్లో ఉన్నాడా?
ఉన్నాడవ్వా, నిన్న ఓ పోతిరి పొలంకెళ్ళి, ఇయ్యల్ల ఈ పనాయే, ఎట్లా ఏం కథ?
అయ్యో బియ్యం ఇచ్చినాక పోతం తీయే. అప్పటి వరకు ఎంతసేపు అన్ని వంటలు టకటక చేసి పెట్టి మొక్కి అయ్యగారిని రమ్మని ఆయనతో ఇవి ఇచ్చేసి నేను పోత తీ తిన్నాక.
సరే అవ్వా.
బాపు, ఓ బాపు, ఇక రాయే.
ఏందవ్వా?
ఏం లేదే బాపు, ఏటో టిక్కు టక్కు రెడీ అయినావు, ఎడిపోతున్నావు?
నేనేటి పోతావ్వా పొలం కాడికి.
పొలం కాడికి లేదు, ఏడికి లేదు గాని ఓ బాపు, నేను అప్పటికి పోతావని ఓ కిలంత మటను అర్ధ కిలో చికెను పట్టుకరాపో.
ఎందుకవ్వా మొన్ననే తింటిమి?
కాదే ఇలా బియ్యం ఇద్దాం.
అయ్యో అవును కదా, అందరిత్తారవ్వా, ఇయ్యాలి ఇయ్యాలే. అక్కడ మీద ఆత్మలు చూస్తా అంటాయి, మా వాళ్ళు ఇంకా నాకేం పెడతలేరు అని.
అదేనే బాపు, అందుకే ఓ కిలంత మటను అర్ధ కిలో చికెను ఓ కోటరు పట్టుకొని రాపో.
సరే అవ్వా పోతతి, పైసలు ఇద్దూపా.
పాపా ఇత్తపా పైసలు.
ఏం కూర వండినవే?
కూరనా? ఏం కూరగాయలు లేవు, టమాటాలు కోసినా ఉడికిచ్చినా తినుపో.
ఈ టమాటా సల్ల ఉండ టమాటా ఏం తింటవే, అంత నోరంత సప్పిడి వేయింది. చికెన్ తెచ్చుకుందామా అయ్యల్లా?
నీ చికెన్ చల్లగుండా ఏమిటికి?
అవ్వో నువ్వు ఒయ్యాల అతోళ్ళ ఇంటికాడ నమ్మది నచ్చినావు, మరి మేం తింటానమా?
మీ తమ్ముడు ఎటువాయే?
ఏమ్మా ఆడేడవై మునిగిండు. సరే తీ మరి తేపో అండుతా.
సరే సరే, పొయ్యి తీసుకొత్తా, మంచిగా దగ్గరికి ఫ్రై అయ్యే.
అయ్యో చేత్త పోలేవు, చెప్పండ్రా ఆటే ముచ్చట పెట్టుకుంటా ఉండకు.
అయ్యో, నీకేమైనా పని ఉన్నదా ఏంది?
ఏం పని లేదు కానీ తొందర రాపో. ఇలా చికెన్ ఆడితే మళ్ళీ కాకమ్మ వస్తుంది కావచ్చు మా ఇంటికి. వస్తే ఓ రెండు ముక్కలు తీసి పెట్టాలి.
ఏమండి ఎటు పోతుర్రు?
చెప్పు, బయటకు పోతున్నా, ఏమైంది?
ఏం లేదండి, నేను ఇలా మంచిర్యాల పోయి చీర కొనుకొచ్చుకుంటా.
అగో పైసలు ఎక్కడి నీకు?
మా అమ్మ వస్తా అని అన్నది, అటు నుండి నన్ను ఇటు నుండి రమ్మన్నది. అయితే పట్టు చీర కొంటానన్నది, ఈసారి పండుగకు అటే రమ్మన్నది.
నువ్వు పండుగ కాటు పోతే ఇక్కడెవరు ఉంటారు?
చూద్దాం ఎట్లయితుందో కానీ అయితే చీర కొనుక్కుందురా మళ్ళా బ్లౌజులు అందయి అని అన్నది.
అవునా, మరి పోతావా అనే?
గదే పోతా, గదే ముచ్చట నీకు చెప్పుదామని.
సరే తీ మరి నీ ఇష్టం. బస్సు ఇప్పుడే ఉంటుంది కదా పదకొండింటికి, ఆ బస్సుకో మరి.
సరే సరే పోతా.
పోయి తొందర్రా, మళ్ళా పిల్లలు వచ్చే వరకు.
ఆ తొందరనే వస్తానండి.
సరే సరే, ఇక నేను బయటకు పోతున్నా, అట్టున్నట్టే పొలం కాడికి పోత కావచ్చు. మరి తాళం వేసి ఆ దాని కింద పెట్టిపో, షెట్ కింద.
సరే చామంతి చెట్టు కింద పెడతా, తీసుకోర్రి.
సరే పో.
అబ్బా పొమ్మన్నాడు, ఇంకా నయ్యం అద్దు గిద్దు అని కండిషన్లు ఏం పెట్టలేదు. ఆ బావకు ఫోన్ చేయాలి. లిఫ్ట్ చేస్తాడు. హలో,
చెప్పురామా.
ఏం చేస్తున్నావు బావా? అన్నం తిన్నావా?
లేదు లేదు, ఇంకా తినలేదు. ఏ నువ్వేం చేస్తానవు?
ఏం లేదు బావా, ఇక స్నానం చేసినా రెడీ అయినా. గదే ఇలా షాపింగ్ పోదాము అని అంటేవి కదా, మళ్ళీ ఏమైంది గుర్తులేదా?
ఆ నువ్వే చెప్తానన్నావు కదా ఎప్పుడు పోదాం ఏం కథ అనేది, అదే చూస్తాన్నా మరి ఇంకా ఫోన్ చేస్తలేవేందని.
సరే నేను మా ఆయనను అడిగినా పొమ్మని అన్నాడు. మరి రెడీగా రెడీ అయ్యి అత్త బయట.
సరే సరే, మీ రోడ్ కాడికి అత్తలే నేను. ఆ, మరి నువ్వు తినేసి బయలుదేరిగా.
ఆ నువ్వు వచ్చినాక ఫోన్ చేయలేవు, నేను అత్తా.
నేను ఎంతసేపు అట్లా అత్తా, టక్కర్నే అత్త కానీ.
సరే సరే మరి వచ్చినాక ఫోన్ చేయి, ఇక నేను కూడా తిని వెళ్తా.
సరే.
మంచి చీర కొనుక్కోవాలి, పట్టు చీర. పదివేల రూపాయలు ఇచ్చిండు. ఓ ఐదు వేలల్లా తీసుకోవాలి, ఇంకో ఐదు వేలల్లా పిల్లలకు తీసుకోవాలి. తిని తొందర పోవాలి ఇక.
ఎట్లెట్లనో రమ బయలుదేరుతా షాపింగ్ పోదాం అని అంటాంది. ఇక పోవాలే, అన్నం తిని పోదాం. మళ్ళీ అక్కడ షాపింగ్ చేసి అక్కడ రెస్టారెంట్కి పోయి తినచ్చు కానీ జల్ది పోవాలి ఇక.
అందరూ బియ్యం ఇచ్చుకుంటారు, ఎలా మా ముసల్దానికి ఇత్తమరు నేను.
ఏమిటికి మీ ముసల్దానికి ఇచ్చుడు? నేను కూడా మా ముసలయ్యకు ఇయ్యాలే, ఎదురు చూస్తా అంటారాడా. నువ్వు ఇయ్యకుంటే ఏం కాత్తి?
ఆగో గట్లంటవేందే, ఇయ్యద్దా? సంవత్సరానికి ఒక్కసారి biyyam ichudనాయే. నువ్వు మీ ముసలోనికి ఇయ్యి, నేను మా ముసలిదానికి ఇత్తా. ఇద్దరినే ఈడనే మొక్కిద్దాం.
ఏమద్దు, నా ఇంటికాడ నీ ముసల్దానికి మొక్కుడేందుకు?
అయ్యో, మరి ఏడ మొక్కాలే? నాకు అవన్నీ ఎయ్యత్తదానే?
అవన్నీ ఏంటి? ఇంత అయ్యగారిని పిలిచి పేరు మీద బియ్యం ఈపో. చికెను మటను పెట్టాలని ఏమన్నా రూల్ ఉందా ఏంది?
అయ్యో, గట్లంటానవేందే? అబ్బా, నువ్వు భలే ఉన్నావు. ఎట్లాగో మీ ముసలోనికి ఎత్తన్నావు కదా, వాళ్ళు నాలుగు ఈ ముసలిదానికి పెట్టి మొక్కుతా అయిపోయే.
ఆహా, గట్ల కుదరది. నీ ముసల్దానికి నా ఇంట్లో మొక్కుడే అద్దు.
నా ఇంటి కాడికి పోయి నేనే ఇచ్చుకుంటా తియ్యి. నువ్వు ఆ నాలుగు గారెలో పూరిలో ఎత్తవు కదా, అవి ఇయ్యి. ఇంత కూర గిన్నెలేసి ఇస్తే పోయి మొక్కుతా.
నేనెందుకు వేసిత్తా?
ఏందే గిట్ల మాట్లాడుతున్నావు?
నువ్వు నీ ముసల్దానికి ఇచ్చుడు నాకు ఇష్టం లేదు. నీకేదున్నా కూడా నన్నే అని అంటివి కదా, మళ్ళీ ఇప్పుడేందో ముసల్దాని జోర్లు ఇస్తాను.
అది సచ్చింది. ఆ నువ్వు బతుకున్నావు. సచ్చిన దానికి బియ్యం ఇస్తే అదేమన్నా వచ్చి కూసుంటదా ఏంది ఇంట్లో? నువ్వు భలే మాట్లాడుతున్నావు. మరి నువ్వెందుకు నీ ముసలోనికి ఇత్తానంటాను?
ఇత్తా నేను, ఇత్తేం కాదు, కానీ నువ్వు నీకేదున్నా నా మీదనే ఉండాలి. మళ్ళా ముసలిది ఎందుకు గుర్తుకొత్తాంది?
అయ్యో, అది చచ్చిందే.
చచ్చినా కూడా ఆమె మీద నీకు బగ్గనే ప్రేమ ఉన్నది నాకంటే ఎక్కువ.
అంత లేదు, నువ్వు నాటకాలు చేయకు. అన్ని పిస పిస ఆలోచించుకుంటా పిస పిస మాట్లాడకు. స- ఇద్దరం ఇద్దాం ఈయన్నే, ఏం కాదు. నేను పోయి తెత్తా చికెనో మటనో, నా పైసలతోటే కదా తెచ్చేది. నువ్వు అండి పెట్టి ఆయన ఇద్దరం ఈడ్నే ఇత్త అయిపోయే.
సరే తీ మరి, తీసుకురా పో. ఒక్క కోటర్ తీసుకురా, మొక్కాలే.
సరే, తెత్తగాని.
జల్ది రాపో.
ఆ సరే.
ఆ ముసల్దానికట నా ఇంటికాడ ఇస్తాడట. ఈ ముసలి నోట్ల మన్ను ఏమో పో. ఇప్పుడు అద్దంటే మళ్ళీ తెగ ఫీలింగ్ అవుతాడు.
ఎటు పోతున్నావు లత?
నేనా రాజు, నేను బియ్యం ఇస్తున్నా ఇయ్యల్లా లింగన్నకు. అయితే అయ్యగారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. గాలి ఇంటికాడ ఉన్నాడట, మరి పొయ్యి చెప్పత్తా అని పోతున్నా.
ఓహో, ఇవాళ ఇత్తానవా?
అవును రాజు, ఇక పెత్రమాసం ముంగట ఇచ్చుడే కదా. ఏమైంది మరి, నువ్వు మీ అమ్మకు మీ నాన్నకు ఇయ్యవా ఏంది?
ఇత్త ఇత్తా, ఇవాళ ఇద్దాం అనుకున్నా గానీ మా రమ షాపింగ్ పోతుందట. వాళ్ళ అమ్మ రమ్మన్నదట అట్నుండి, ఈమె చీర కొనుకొచ్చుకుంటుందట, రేపు గిట్లా ఇద్దాం తీయని అన్నది. ఇక సరే తీ పోవే అని అన్నా.
అబ్బో, పండుగకు చీర కొంటుందరామా ఇంత ముందు వాళ్ళనే?
ఇక బ్లౌజులు కావట కదా, కొంటా అనన్నది, పోతా అనన్నది.
అవునవును కావు గాని.
నువ్వు కొనుక్కోవాలా తమరి?
నాకెందుకు రాజు, నేను కొనుక్కోను గాని పిల్లలకు కొంటా.
అయ్యో నువ్వెందుకు కొనుక్కోవు? ఆడుకోవా ఏంది బతుకమ్మ?
ఏమాడుకుంటా రాజు, నా భర్తనే చచ్చిపోయే. నేను కొత్త బట్టలు కట్టినా, ఆడ బతుకమ్మ ఆడినా నలుగురు నాలుగు రకాల పేర్నాలు పెడతారు. ఏ నీకు తెలియందా?
అరే నువ్వే చెప్తావు కదా ఒకల గురించి పట్టించుకోవద్దు, మనదేందో మనం చేసుకోవాలని. ఒకల గురించి నీకెందుకు? ఇక భర్త చచ్చిపోయిన వాళ్ళు ఆడతలేరా, దుంకుతలేరా, ఇంకొకరిని పెళ్లి చేసుకుంటలేరా? ఆ
అదే కానీ అసలే పల్లెటూరాయే, అమ్మలక్కలు ఏమంటారు, ఆ దరుగు జరుగు దూరం అని దూరం పెడితే బాధ అనిపిస్తుంది.
అయ్యో గట్ల బాధపడితే ఎట్లా లత, గవ్వన్ని పట్టించుకోవద్దు.
ఏమో చూస్తాయిగా. సరే రాజు నేను పోతానా, గాయగారు మళ్ళీ ఆయన తాను నుండేటన్నా పోతాడు.
ఆ పో పో. నిజమే, ఇవాళ రేపు మొగోడు లేని ఆడదాన్ని నలుగురు నాలుగు పేర్నాలు పెడతారు. పండుగలు వచ్చినా ఆడినా దుంకినా కొత్త బట్టలు కట్టుకున్నా అందరు వేరే రకంగా మాట్లాడతారు. ఏందో ఏమో ఈ లోకం. ఈ లోకంలా మనుషులు ఎప్పుడు మారుతారో. ఒక్క నాలుక నాలుగు రకాల మాట్లాడుతుంది. ఛీ.
ఏమైందిరా, బియ్యం ఇచ్చినవా?
రేపు రేపిత్తనే.
ఇక నేను ఇవాళ ఇస్తానరా, ఏం చేయాలి? చికెను మటను దో తీసుకొత్తా అని పోతాన్నా, ముసల్దానికి మొక్కాలే కదా.
అవునే బాపు, మొక్కాలే మొక్కాలే.
నువ్వు ఇత్తలేవారా?
నేను రేపు ఇత్తనే.
సరే తీయేటో బయలుదేరినావు కదా.
ఇట్లా బయటకు వచ్చిందే, ఇక మెల్లగా పొలం కాడికి పోవాలే.
సరే సరే తీ, మటన్ ఉన్నదో అయిపోయిందో మరి.
ఉంటది ఉంటది పో. అవ్వ అందరిత్తారు ఇయ్యాలనే నేను కూడా ఇత్త అయిపోవు. మా రామేందో షాపింగ్ పోతుందట. ఇక్కడ ఉంటే లాభం లేదు, పొలంకెళ్ళన్నా పోదాం. ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు ఇవాళ. ఇంకా అత్తలేదు కదా, నేను వచ్చి ఇంతసేపు అవుతుంది ఇంకా అత్తలేదు. ఫోన్ చేద్దాం. ఏమైందిరామా, అత్తవారా వయ్యల్లా?
అరే వస్తానా నడుచుకుంటా.
తొందర రా జల్దీ, నేను ఇక్కడ వెయిటింగ్ చేస్తానా రోడ్ మీదనే.
వస్తానా వస్తానా.
దా దా జల్దీ రా.
అయ్యో రానే పడుతుంది అదైగా.
ఎన్ని రోజులైతుంది రామా మనం ఇద్దరం ఇట్లా బయటకు పోక.
రోజులు కాదు బావా, సంవత్సరమే అవుతుంది.
ఏంది బావా గీ బైక్ కొనుక్కున్నావు, అంత అంగి నడుపుడు, ఎనుకున్నోళ్ళేమో మీదికి, ముంగటున్నోళ్ళేమో కిందికి.
నాకు ఈ బైక్ అంటేనే ఇష్టం రామా, నీకు తెలియదా?
సరే సరే పదా.
మంచి చీర కొనుక్కోవాలి నువ్వు.
నువ్వు సెలెక్ట్ చేయవా ఇక?
చేస్తా చేస్తా.
చికెన్ తెత్తా అన్నాడు, అటే ముట్టిండు కదా.
అక్క అన్నమెద్దు రాయే.
తింటావారా? ఈ బావ చికెన్ తెత్తా అని వేండు, అటే ముట్టిండు, పత్తాకలేడు.
అబ్బా చికెన్ తెత్తాను వెండానే, అయితే నేను తినా, చికెన్ వండినాకనే తింటా.
అబ్బో నీసంటే బగ్గనే ఉన్నది రో మీకు.
ఓ అక్కో తెత్తే ఇక బావ నేను ఇద్దరమే తింటున్నావానే, నువ్వు తింటలేవా?
తింటగాని ఇలా తెచ్చినాక కాకమ్మకు పెట్టాలిరా, కాకమ్మ చూస్తా అంటది పాపం, ముందుగానే తీసి పెట్టాలి కాకమ్మకు.
అందరికో పీసా అంటే నీకో పీసా. చీటికి మాటికి కాకమ్మ అంటావు నీ తెచ్చినప్పుడల్లా. పప్పుచారు వేసి పెట్టు, తినదా కాకమ్మ?
నీ ముఖం నీకోటి తెలుసు ఓటి తెలియదు. ఇంకా బావ ఎడవేంటో బావ జడకు పో చికెన్ సెంటర్ కాడికి. ఓ నీ అవ్వ తొందర తెస్తే అండి ఇంత నేను ముచ్చట పోదామనంటే అటే పోయి ముట్టిండు.
నీ బాధ కదా, నీకు ముచ్చట లేదని నీ బాధ.
మరి ఇక నాకు మనసున పట్టదురా.
రోజు తిండి లేకుండా ఉంటావు కానీ ముచ్చట లేకుండానైతే ఉండవు.
అవునవును అంతే మరి.
సరే అయితే ఈ బావేటి వేండో చూసత్తా.
చూసిరాపో చూసిరాపో, నువ్వు కూడా పోయి మళ్ళీ అటే ముట్టావు.
ఏ అత్తది?
మమ్మల్ని ఎట్లా వదిలిపెట్టి వేనవే నాయనా? నాయన తండ్రి లేని పిల్లలు అయిపోయారు కాదే నాయనా, నాయనా.
ఆగు బిడ్డ ఆగు, ఏడవకు.
ఓ నాయనా, ఇంత పెద్ద ఇల్లు కట్టి ఏం లాభం ఉన్నదే నాయనా? చూడడానికి నువ్వు లేకపోతివే నాయనా. నాయన నీ ఆత్మశాంతి ఉంచుకోయే నాయనా. నేను నీకు తగ్గట్టు నీకు మెచ్చినట్టు పిల్లల్ని సాత్తనే నాయనా. పిల్లల్ని మంచి స్థాయిలో కూర్చోబెడతానే నాయనా. అన్నిట్లలో తోడై ఉండే నాయనా. నాకు ధైర్యం వత్తలేదు నాయనా. మందికి కూడా ఏదో అట్లుంటున్నా గానీ నాయనా, నన్ను అందరు ఘోరంగా అంటుర్రే నాయనా. నేను ఏ పని చేద్దామన్నా ఇప్పుడు ముండరాలంటారు కాదే నాయనా. నువ్వు నన్ను ఇట్లా ఇచ్చిపెట్టి పోతివే నాయనా.
ఏ ఆగు లతవ్వా, ఆగు ఆగో, నిన్ను చూసి పిల్లలు ఏడతారు, ఆగు.
ఆగు బిడ్డ, పిల్లలు ఏడతారు రాగు లత.
ఏం చేయాలే అమ్మా, నేను తెలుసో తెలియకో చేసిన తప్పు. అప్పుడు నాకు నా భర్త విలువ తెలియదు, ఇప్పుడు నాకు ఆయన విలువ తెలిసే వరకు ఆయన లేకుండా పోయిండు. భర్తున్నది వేరు, ఈ లోకంలా లేనిది వేరు. ఎటోడో గుడ్డోడో భర్తుంటే మన జోలికి ఎవ్వరు రారు, మనల్ని ఎవరనరు. కానీ ఈ రోజుల్లో ఏం చేసినా మొగల్లేడు ఆడది ఆంతోటి పోతుంది ఈతోటి పోతుంది అని జనాలు మాటలతోటి చంపుతారు. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా ఆ నిందలే మొయ్యాల్సి వస్తుంది నాకు.
లోకం కాకులు గట్లనే అంటారు బిడ్డ. ఎవల గురించి మనకేంది, మన పని మనం చేసుకుంటా పోవాలి గాని మొక్కుపో మంచిగా ఆయనకు తృప్తి అయ్యేటట్టు మొక్కు. నువ్వేడితే ఆయనకు తృప్తి అవుతుందా బిడ్డ?
ఇక మాకు దుఃఖమే పెట్టిపోయిండు కదనే అమ్మా. మమ్మల్ని చీకట్లో వదిలేసిపోయిండు, మమ్మల్ని ఎడారిలో వదిలేసిపోయిండు.
నేను పోలేదు, నన్ను దేవుడు ఓర్వక తీసుకుపోయిండు లత మీ దగ్గర నుండి.
అయ్యో నా పిల్లలు ఏడుతుర్రు, నా పిల్లల్ని కూడా ఓదార్చుకోలేను నేను.
అందరు డాడీలు వచ్చి స్కూల్ కాడ పిల్లల్ని తీసుకుపోతుంటే మాకు మా డాడీ గుర్తుకొస్తుండు. మమ్మల్ని ఇంత చిన్న వయసులోనే మా డాడీ మమ్మల్ని వదిలేసిపోయిండు.
అయ్యో బిడ్డలాలా, ఏం చేయాల బిడ్డలాలా, ఈ పాపకారి దేవుడు ఓర్వక తీసుకుపోయిండు, నన్ను మిమ్మల్ని నుండి దూరం చేసిండు బిడ్డలాలా.
ఆగురా చిక్కవ్వ, ఆగు.
పిల్లలకు ఆలోచనలు పెరుగుతున్నాయి, పెద్దోళ్ళు అవుతుర్రు. ఆగులతవ్వా, నువ్వు గట్నే ఏడ్చుకుంటుంటావా, మొక్కుతావా లేదా? నువ్వేడితే పిల్లలు ఏడితే ఆయనకు అక్కడ ఆత్మ శాంతి ఉంటుందా? ఆగు. నాకు గిట్లాంటి పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఆగు బిడ్డ ఆగు, జరా బాంచను. ఏం చేద్దాం మరి, ఆ దేవుడు తీసుకుపోయిండు, ఆయనే పోయిండు, ఏం చేద్దాం చెప్పు. ఆ నువ్వు తృప్తిగా ఆయనకు మొక్కు బిడ్డ బాంచను, ఆయన మనసును బాధ పెట్టకు. సూత్తారంటారు ఇప్పుడు ఈ పెత్రమాస ముగ్గట అందరూ చూస్తా అంటారు, నా వాళ్ళకు నేను గుర్తున్ననా, నాకు బియ్యం ఇత్తరా లేదా అని మీద కూర్చొని చూస్తా అంటారు బిడ్డ. వాళ్ళ మనసుకు తృప్తి అయ్యేటట్టు మంచిగా నవ్వుకుంటా మొక్కి బియ్యం ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా తృప్తి అవుతుంది.
నా జీవనానికి తృప్తి లేదు. నా భార్య నా పిల్లలు ఇంత బాధపడుతుంటే నాకు తృప్తి ఎట్లుంటుంది? కొడుకును అరిచేతులల్లో పెంచిన ఆడిపించిన, నాకు కొడుకు పుట్టిండని సంబరపడ్డా. అడుగింత అయ్యే వరకు నేను చచ్చిపోతే నా కొడుకు నన్ను బండి మీద ఎక్కించుకొని తిరగంగా చూడాలనుకున్నా, ఇప్పుడు నేనే లేకుండా పోయినా.
రే చిక్కవ్వ, నువ్వు ఏడవకాగు. మీ డాడీ సంతోషంగా ఉండాలంటే మీరు నవ్వుకుంటా డాడీకి మంచిగా మనసులో మొక్కుకోర్రి, సరేనా? నువ్వు ఏడు పాపు.
ఆడపిల్ల కదా, ఆడపిల్లకు తండ్రుల మీద ప్రేమ ఉంటుందంటే ఇదేనేమో. నా బిడ్డ అప్పుడు సుందేడుతూనే ఉన్నది.
సరే తాత.
అతవ్వా మొక్కు, మొక్కి ఇక తిందాం బిడ్డ. మొక్కు. అయ్యగారు వచ్చి బియ్యం పట్టుకపోయిండు కానీ ఈ మొక్కు బిడ్డ, ఏడవకు.
ఏడవకు తల్లి, బాధపడకు. ఏం చేద్దాం, అయ్యిందేదో అయిపోయింది. ఆగు, నువ్వు మొక్కు మంచిగా ఆయనకు మనసుకు తృప్తి అయ్యేటట్టు.
ఏమండి, మీరు ఎక్కడున్నా మీ మనసును శాంతి చేసుకోర్రి, తృప్తిగా ఉండండి. మేము ఇక్కడ మంచిగానే ఉంటాం. నువ్వు అన్నిట్లల్లో నీడల్లా తోడై ఉండు మాకు. నేను ధైర్యంగా పని చేసుకొని పిల్లల్ని చదువుకొని నీ ముంగట నేను నా పిల్లల్ని ప్రయోజకులు చేస్తుందా. నువ్వు మీదుండి చూసుకుంటుండు, నీ మనసు నిమ్మలం చేసుకో, బాధపడకు.
చింటయ్య మొక్కు, నువ్వు మొక్కు డాడీకి. డాడీ మమ్మల్ని మంచిగా చూసుకో, మేము మంచిగా చదువుకుంటాం. అక్క నేను ఇద్దరం కొట్లాడం, మమ్మీని గోస పుచ్చుకోము, మేము మంచిగా చదువుకుంటాం డాడీ. మమ్మల్ని మంచిగా చూసుకో, మమ్మీని కూడా మంచిగా చూసుకో డాడీ.
మొక్కురా చిక్కవా మొక్కు.
డాడీ నిన్ను చాలా మిస్ అవుతున్నా డాడీ. నేను అందరు డాడీలు వచ్చి స్కూల్ కాడ తీసుకోపోతున్నారు, ఫీజు మాట్లాడడానికి వస్తున్నారు డాడీ. నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు. మమ్మల్ని ఎందుకు ఇట్లా వదిలిపెట్టి పోయినావు డాడీ? నీకు పోయేటప్పుడు మేము ఉన్నామని గుర్తు రాలేదా? తమ్ముడు నేను ఉన్నామని గుర్తు రాలేదా డాడీ? నువ్వు ఎందుకు పోయినావు మమ్మల్ని వదిలిపెట్టి?
అయ్యో బిడ్డ.
సరే డాడీ, నువ్వేం బాధపడకు, మేము మంచిగానే ఉంటాం, మంచిగా చదువుకుంటాం, మమ్మీని మంచిగా చూసుకుంటాం. అల్లరి అయ్యావు డాడీ, కొత్త ఇల్లు కట్టినావు, నువ్వు చూడకపోతివి. నువ్వు ఉంటే ఎంత మంచిగా ఉంటు డాడీ. ఈ ఇల్లు చూసి ఎంత సంతోషపడేటో నువ్వు. మమ్మీ కష్టపడి కట్టింది ఇల్లు, కష్టపడి మమ్మల్ని చదివిపిస్తుంది డాడీ. మేము మంచిగా చదువుకుంటాం, మంచిగా జాబ్ తెచ్చుకుంటాం డాడీ. నువ్వెక్కడున్నా మాతోటి ఉండు. అమ్మమ్మ తాత మాతోటే ఉంటుర్రు, అందరూ మంచిగా చూసుకుంటుర్రు డాడీ. నువ్వు మంచిగా ఉండు.
ఏడవద్దు చిక్కవ్వ, మీరు ఏడితే మీ డాడీకి బాధ అనిపిస్తుంది, సరేనా? మనమందరం అటు పోదాం పార్రి, డాడీ ఇవన్నీ చూసుకుంటాడు. ఇక ఒక ఐదు నిమిషాలు అయినాక అందరం తిందాం, సరే అమ్మమ్మ. అలా తవ్వా ఇట్రా బయటకు రా.
ఇవన్నీ పెట్టి ఎన్ని పెట్టినా కూడా నాకు నిమ్మలం కాదు. హ, ఏదో ఇక పిల్లలు గంత బాధపడుతున్నారు, నేను నిమ్మలంగా ఉండాలి. నన్ను దేవుడి మీ దగ్గర ఉంచితే అయిపో బిడ్డ, కానీ దూరం పట్టకపాయే. నేను చేసిన పాపమో లేకపోతే ఎట్లనో మీకు దూరం అయిపోతిని. పూరీలు వేసిర్రు, గ్యారెలు, మటను, చికెను, మందు.
మందు తాగితే బాధలు మర్చిపోవచ్చు అని మందు తాగేటోళ్ళం. ఇప్పుడు ఏ మందు తాగుదామన్నా కూడా దొరకట్లేదు. బాధలన్నీ అట్లనే ఉంటున్నాయి. ఈ అవ్వ చేన్లయ్యల్లా ఒక్కోళ్ళు అన్నలేరు, అందరు బియ్యం ఇచ్చుకుంటున్నట్టున్నారు. ఈ అవ్వ నేను ఒక్కొన్నే వచ్చిన కదా. అమ్మకున్న బాపుకి ఇక రేపు ఇయ్యాలే. ఫోన్ వత్తాంది, ఎవరు చేస్తారు? హలో హలో, ఆ సురేషు చెప్పు, ఏడున్నవే రాజన్న? నేనా పొలం కాడికి వచ్చినా. సరే గాని అర్జెంటుగా నాకు నీతోటి ఓ పని పడ్డది. ఏంటి చెప్పు. ఏం లేదు, గీ షాపింగ్ పోయేద్దాంపా. ఈ అవ్వ ఇప్పుడు షాపింగ్ ఎందుకే? అరే ఎల్లుండి శ్రీమంతం కదనే, నేను ఒకటి డ్రెస్సు తీసుకుంటా అని. అవునా, ఎల్లుండేనా? మీ అత్తును మామ వచ్చిర్రా? ఆ అత్తారట అత్తారట, శ్రీమంతం గ్రాండ్ గానే చేస్తానా కదా ఫంక్షన్ హాల్లా. ఇక డ్రెస్సులు తెచ్చుకోవాలి కదనే, పోదాంపా, సోపతి ఎవరు లేరు. సరే మరి ఎట్లా పోదాం? నువ్వు రోడ్ మీదకి రా, నేను కారు పట్టుకొని వస్తానా. ఆ సరే సరే వస్తానా. ఓహో, జున్నుది శ్రీమంతం చేస్తాడేమో, ఇక డ్రెస్సులు కొంటా అని. మెల్లగా నాకు కూడా ఒకటి కొనిమనాలే. మరి అమ్మ కూడా షాపింగ్కే పోయింది, మరి కలుతుందో. ఫోన్ చేయకుండా పోవాలేపా, ఆడికి పోయినాక ఫోన్ చేద్దాం. కారేనా ఎంతసేపు పోతాం? ఏం డ్రెస్సులు కొంటావు సురేషు?
చూద్దామే, ఆడ ఒకటి లాల్చి టైపు తీసుకోవాలని అని అనుకుంటున్నా, శ్రీమంతంకు వేసుకోవచ్చు కదా.
అదే అదే, ఇయ్యాల అందరు బియ్యం ఇస్తారు, నువ్వు ఇచ్చినావా?
నేను ఇద్దాం అనుకున్నా కానీ ఇక మా అత్త మామ ఇయ్యాలనే అత్తున్నామని అన్నారు కదా, ఇక రేపు ఇద్దామని అనుకుంటున్నా.
నేను కూడా రేపు ఇయ్యాలనే. ఎల్లుండేనా అయితే శ్రీమంతం?
అవతల ఎల్లుండే, ఇక రేపు biyyam ichudu ఉంటది, ఇక ఎల్లుండి ఫంక్షన్ హాల్ పోయి అవి ఇవి ఆ పనులే ఉంటాయి గట్లా అని ఇక ఇయ్యాల పోవుడైతుంది.
ఓహో సరే తీ, మరి జున్ను గిట్ల తీసుకున్నదా బట్టలు?
ఆమెకు పెళ్ళప్పటి ఉన్నాయి, ఇప్పుడు కడుపుతోనున్నప్పుడు కొత్తవి కట్టద్దట, ఇక అందుకే తీసుకుంటలేదు.
అవ ఈ కార్ అయితే సూపర్ ఉందే, ఎంత పెట్టుకున్నావు అప్పుడు?
అప్పుడు నాలుగు లక్షలు పెట్టుకున్నే, ఇప్పుడు ఐదారు లక్షలు పెట్టినా ఇసొంటి కారు వత్తలేదు.
నిజమే నిజమే. తిన్నావా మరి?
తిన్నా తిన్నా.
ఇలా రమ కూడా ఇటే షాపింగ్కి వచ్చింది.
అవునా, ఎందుకు?
దసరా షాపింగ్ స్టార్ట్ చేసిరు కదా ఇక. ఈ అవ్వ వారం రోజుల ముందు నుండే కొనుడు పెడతారు ఇల్లు.
కొనుక్కుంటారు, వాళ్ళకు బ్లౌజులు అందాయి కదా. మనం వస్తున్నామని తెలుసా?
తెలియదు తెలియదు.
ఫోన్ చేయకపోయినావు.
ఏ ఎందుకు, వాడికి వెనక చేద్దాంపా.
నాకైతే టెన్షన్ అవుతుంది.
ఎందుకు టెన్షను?
నాకేమో ఆడపిల్ల పుట్టాలని ఉంది రాజన్న. ఆడపిల్ల పుడితే ఇంట్లో లక్ష్మీదేవి వచ్చినట్టే. ఏ పండుగకైనా పబ్బానికైనా ఆడపిల్లలుంటే అది వేరుంటది. గజ్జెలు పెట్టుకొని గల్లు గల్లు మంది తిరుక్కుంటుంటే ఇల్లంతా సందడే. మా జున్నుగానికేమో కొడుకు పుట్టాలనున్నది. ఇక చూడాలి ఎవరైతారో మరి.
ఎవరైతే ఏంది, మంచిగుంటాయి పై సురేషు.
అంతేగంతే రాజన్న.
ఎన్ని కొంటావు డ్రెస్సులు?
రెండు మూడు తీసుకుందాం అని అనుకుంటున్నా.
నీకేంది పైసలున్నాయి, ఎన్నైనా కొంటావు.
నీకు గొనిత్తపా రాజన్న, ఎందుకు టెన్షను?
నేను కొనిచ్చింది వేసుకొని రా, మొత్తం ఇక అదిరిపోతావాడా.
<laughs> అంతేనా పాపా? నీకు నచ్చిన శారీస్ తీసుకో సరేనా? మంచి పట్టు చీర తీసుకో.
పదివేలు ఇచ్చినావు కదా బావా, పదివేలల్లా తీసుకుంటలే.
పదివేలని కాదు రమా, నీకు ఏది అనిపిస్తే అది తీసుకో, ఇంకెక్కువైనా మంచిదే.
సరే బావా.
మేడం చెప్పండి,
మంచి పట్టు చీరలు చూపియుర్రి,
ఎంత రేట్ల కావాలి సార్ మీకు?
మాకు ఓ పదివేలల్లో కావాలి.
అవునా సార్, అయితే కొంచెం ముందుకెళ్ళండి, చూపిస్తాం పదండి.
ఆ, ఓకే ఓకే.
అవునే రామా, ఇదేందే మొత్తం కొంగున్నట్టే ఉన్నది, కిటకిట ఊగుతాంది.
ఏ వాళ్ళింటే ఏమన్నా అనుకుంటారా, ఆగలేవు నువ్వు.
<laughs> నాకైతే నవ్వొత్తాంది. సరే సరే పా, ముందుకు వా. ఇక్కడేనా?
ఇక్కడ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి సార్, చూస్తారా?
చూద్దాం పట్టు బావా.
ఎగ్గి ఫైవ్ థౌజండ్స్ ఎందుకు, పదివేలల్లో చూడాలే. పదివేలకు ఎక్కువైనా మంచిదే కానీ తక్కువ కావద్దు పాప. టెన్ కే పైనే చూపియండి.
అయితే ఆ ముందు సెక్షన్కి రండి సార్, అక్కడ కూర్చోండి చూపిస్తాం.
ఓకే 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 మేడం, మేము కూర్చుంటాం, మీరైతే చీరలు తీయుర్రి.
ఏంది బావా నవ్వుతాను, ఆమె ఏమనుకుంటది?
ఏమన్నా అనుకోని వేరే షాప్ పోదామా మరి?
ఇదే పెద్ద షాపింగ్ మాల్ ఇక్కడ.
సరేలే. ఇదే ఇక్కడ పెద్ద షాపింగ్ మాల్ ఆయే, ఈడేకే వర్క్ వచ్చినావు కదా.
అవునవును, ఈడ రేట్లు పెట్టినా కూడా మంచిగా ఉంటాయి క్లాత్, అందుకే పట్టుకొచ్చిన రాజన్న. పద చూద్దాం.
రమ కూడా ఇదే షాపింగ్కు రావచ్చు, ఇక్కడికే షాప్కి రావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఆమె ఎప్పుడు ఈ షాపింగ్ మాల్కే వస్తుంది, పెద్ద ఉంటుంది అని.
ఆ చీరల సెక్షన్ కింద కదా, మనం డైరెక్ట్ మీదకి వస్తామి. ఫస్ట్ అయితే చూద్దాం పదా, తర్వాత కిందికి పోయి రమక్కకు సర్ప్రైజ్ ఇద్దాం గాని.
ఒకసారి ఫోన్ చేసి అడుగుతాగు ఏమంటదో, ఎక్కడున్నా అంటదో.
చెయ్యి చెయ్యి.
హలో,
ఆ చెప్పండి.
అయిందా షాపింగు?
ఏంది మరి బస్ వచ్చే వరకే లేట్ అయింది, ఇంతకు ముందే షాప్కు వచ్చిన, ఇప్పుడే చూస్తాన్నా, ఇంకా చూడలేదు.
అవునా రామా, ఏ షాప్కై నువ్వు?
ఇక నేను ఏ షాప్కి వస్తే ఎప్పుడైనా చెన్నై షాపింగ్ మాల్కి.
ఓ అవునా, సరే సరే.
మీరేం చేస్తున్నారు, ఎక్కడున్నారు?
నేను పొలం కాడున్నా, నీళ్లు పెడుతున్నా.
సరే అండి, ఉంటాన్న మరి, చూస్తాన్నాం.
ఉండు ఉండు, ఆమె కూడా ఇదే షాపింగ్ మాల్ ఉన్నది సురేషు. సరే నువ్వైతే తీసుకుందురా, తీసుకున్నాక మెల్ల కిందికి పోదాం రామ దగ్గరికి.
సరే పారాజన్న, వీలైతే ఒకటి జున్ను కూడా మంచి చూద్దాం శారీ.
ఆమె ఉంది కదా, సెలెక్ట్ చేస్తుంది పా.
దోస్తులు చూసిర్రా వీడియో? మరి నెక్స్ట్ వీడియోలో రామ రాజు ఇద్దరు ఒకటే షాపింగ్ మాల్ ఉన్నారు. రామనేమో వాళ్ళ బావతోటి ఉన్నది, మరి రాజుకు దొరికిపోతుందా ఏమవుతుందా అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళా మంచి మంచి వీడియోస్ మిస్ అవుతారు. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.